గత ప్రభుత్వంలో జగన్ పేదలను మోసం చేసి ఇచ్చిన ఇళ్ల పట్టాలపై ఎక్కువగా ఫిర్యాదులు వస్తున్నాయన్నారు kothapet mla బండారు సత్యానందరావు. వాటిని త్వరలోనే పరిష్కరించి అర్హులకు ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. కొత్తపేట నియోజకవర్గంలో సత్యానందరావు నిర్వహించిన ప్రజా దర్బార్కు అర్జీదారులు పోటెత్తారు. రావులపాలెం టీడీపీ క్యాంపు కార్యాలయంలో ప్రజలతో మాట్లాడారు ఎమ్మెల్యే.
Praja Darbar ద్వారా రావులపాలెం క్యాంప్ ఆఫీస్ వద్ద ప్రజలను కలుసుకుని వినతులు స్వీకరించడం జరిగింది. అందులో ప్రధానంగా సామాన్య ప్రజానీకానికి సంబంధించిన సమస్యలు ఎక్కువగా వారు తెలియజేయడం జరిగింది. అందులో భాగంగా ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు, పెన్షన్లు, వ్యక్తిగత అవసరాల మీద ఎక్కువగా వారు దరఖాస్తులు అందివ్వడం జరిగింది.